నారాయణ ఏ నారాయణపురం గ్రామ పొలంలో సర్వే నంబర్ నూట డెబ్బై ఒకటి మూడో లీటర్ మూడు ఎకరాల అరవై ఆరు సెంట్ల పైకి ఎకరా డెబ్బై నాలుగు సెంట్లు మరియు నూట డెబ్బై ఏడు నాలుగు నాలుగో లీటర్ పైకి నాలుగు ఎకరాల యాభై ఎనిమిది సెంట్ల పైకి రెండు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు నాకున్నది. మా నాన్నగారి పేరు మీద రిజిస్టర్ అయినది. దీని పరిణామంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖున నాకు డాక్యుమెంట్ సవరణ చేసుకున్నాను. దాని పరిణామంగానే ఇబ్బందులు పెట్టుకుంటా పెట్టుకుంటా రిజిస్టర్ ఆఫీస్లో వలి అని వలి అన్న అని పిలువబడే అతను కూడా రోజు ఫోన్లు చేసుకుంటా మాకు ఇబ్బంది అవుతుంది, నువ్వు డాక్యుమెంట్ క్యాన్సిల్ చేసుకోవాలా, డాక్యుమెంట్ క్యాన్సిల్ చేసుకోవాలా అని రోజు ఫోన్లు చేస్తూ ఇబ్బంది కలిగిస్తూ అన్నీ చేస్తున్నారు. ఈరోజు నేను మా నాన్న ఏ టైంలో వచ్చే, మా నాన్నగారు తిరుపతికి వెళ్ళారు, ఈరోజు నాలుగున్నర ఆ టైంలో వస్తా అని చెప్పేసి నేను వలి అన్నకి ఇన్ఫర్మేషన్ ఇచ్చా. వలి అన్నకి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ఇన్ఫర్మేషను వాళ్ళు నా పోయిటి వాళ్ళకి పవన్ కుమార్ రెడ్డి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఏడు గంటల సమయంలో మేము ఇంట్లో లేని సమయం చూసి ఉమ్మడి డాక్టర్ పవన్ కుమార్ రెడ్డి సంజీవని హాస్పిటల్లో సర్జన్గా పనిచేస్తున్న ఉమ్మడి పవన్ కుమార్ రెడ్డి వాళ్ళ అన్న కొడుకులు ఉమ్మడి మనోజ్ రెడ్డి, ఉమ్మడి సాయిచరణ్ రెడ్డి, వాళ్ళ అన్న ఉమ్మడి శంకర్ రెడ్డి, వాళ్ళ భార్య శంకరమ్మ, వీళ్ళందరూ మా ఇంటి మీదకి దాడికి వస్తూ మా ఇంట్లో వచ్చేసి మా అమ్మగారు, నా భార్య, పన్నెండేళ్ళ నా చెల్లెలు ఉన్నారు. ఇంటి మీదకి దాడికి వస్తూ గోడ మీద నుంచి దుంకి నా వాకిళ్ళు దన్ని నన్ను చంపేస్తామంటూ భయభ్రాంతులు గురి చేస్తూ, నీ కొడుకుని చంపేస్తాము, డాక్యుమెంట్ రద్దు చేసుకోకపోతే, లేకోకుండా ఉంటే నా భార్యని నువ్వు విధవరాలుగా ఉండాలా, ఇదే నీ మౌనికి లాస్ట్గా అని చెప్పేసి పవన్ కుమార్ రెడ్డి, డాక్టర్ పవన్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అండదండలతో ఉమ్మడి మనోజ్ రెడ్డి, ఉమ్మడి సాయిచరణ్ రెడ్డి, ఉమ్మడి శంకర్ రెడ్డి, ఉమ్మడి రామ్మోహన్ రెడ్డి, ఉమ్మడి శంకరమ్మ వీళ్ళందరూ మా ఇంటి మీదకి దౌర్జన్యంగా దాడులు చేయడానికి వచ్చారు. దాని పరిణామమే మా అమ్మగారి మీద దాడి చేయడం జరిగింది.
జాకెట్ చింపి ఇది చేసినారు సార్.
మీరు మాట్లాడరు, నువ్వు మాట్లాడదు, నువ్వు సెంటర్
మా అమ్మగారి మీద దాడి చేయడం జరిగింది. రైట్ సైడ్లో బ్లౌజు చించారు, తాలిబొట్టు గొలుసు కూడా తెగింది. దాని తర్వాత ఊర్లో చుట్టుపక్కల ఉన్న పెద్ద మనుషులు వచ్చి ఇది పద్ధతి కాదు, ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఇలా ఇంటి మీద రావడం అని చెప్పి అన్ని తిట్టి పంపించిన తర్వాత మేము హండ్రెడ్ డయల్ చేస్తూ పోలీసులు వచ్చారు.
పోలీసులు
దాని తర్వాత మేము ఫోటో పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
సిఐ ఏమన్నారు?
సిఐ గారు వచ్చేసి దానికి సానుకూలంగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు వాళ్ళ పేరు మీద ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని, చట్టపరి చట్టరీత్యా నేరం ఎవరైతే చేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు.
ఏడున్నర పైన ఇంటి మీదకు దాడికి వచ్చినారు ఏడు గంటలకి.
ఏడు గంటలు
మేము ఇంట్లో కిచెన్లో ఉంటే ఆడ వాకిన్లన్నీ పగలు కొట్టుకొని గేట్లు ఎక్కి దుంకి వచ్చేసారు సార్.
గేట్లెక్కి.
ఆడికి మేము తోసుకు పోయినా ముందరికి మమ్మల్ని తోసేసి గొలుసు లాగేసి జాకెటు చింపారు.
చినిపోయిన
మా కొడుకు ప్రాణహాని ఉంది, చంపుతాము బయటకు వస్తే, నీ కాళ్ళు ఇదో గాళ్ళ అది ఇది అని మా కోడల్ని బెదిరించారు, నా కూతుర్ని బెదిరించారు. చంపుతాము ఈ పొద్దే కాదు ఇంకా రేపు కానీ చూస్తామన్నారు. ఎట్లన్నా కానీ మమ్మల్ని కాపాడాల పోలీసులు కానీ ఎస్ఐ సార్ కానీ సిఐ సార్కి నమస్కారము.
సార్.
ఆయనే మమ్మల్ని నా కొడుకుని కాపాడకరాల్లా.
ఎందుకు
ఉమ్మడి పవన్ కుమార్ రెడ్డి ఆయన అంతా చేస్తున్నాడు.
ఎందుకు వచ్చిందమ్మా సమస్య? ఏమి ఏది సమస్య?
మేము సవరణ చేసుకున్నామని చెప్పి కోర్టులో ఉందని చెప్పి మా మీదకి వచ్చినారు సార్ వాళ్ళు.
మీరు వాళ్ళ బంధువులేనా?
మేము అంతా ఆయన పోయిన బంధువులమే. అది జరిగింది సార్. నా కొడుకు అయితే ప్రాణహాని ఉంది, పోలీసు వాళ్ళ రక్షణ ఉండల్లా.
పవన్ కుమార్ రెడ్డినే
పవన్ కుమార్ రెడ్డి చంపుతాము అది ఇది అని బెదిరిస్తాడు. బయట తిరిగేకి లేకుండా అవుతుంది మాకు.
మందులు పెడతారు.
మమ్మల్ని ఇంకా సారే కాపాడుకోవాలా.